vruschika rasi వారికి మరి క్రోధినామ సంవత్సరంలో గోచార ఫలితాలు ఏమిటి, అలాగే ఆదాయ వ్యయములు ఏమిటి, రాజపూజిత అవమానాలు ఏమిటి, మరి ఈ vruschika rasi వారికి శత్రువుల బెడద ఉన్నట్లయితే వాటికి తగు పరిహారాలు ఏమిటి అనేటువంటిది ఈ వీడియోలో తెలుసుకుందాం. ముఖ్యంగా vruschika rasi వారు విశాఖ నక్షత్రం నాలుగో పాదం, అనురాధ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, జ్యేష్ఠ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదముల వారు కలిసి vruschika rasi వారు అవుతున్నారు. ఇక వీరి యొక్క ఆదాయం సంవత్సరం చూసుకున్నట్లయితే ఆదాయం ఎనిమిది, వ్యయము పద్నాలుగు, రాజభూయితం నాలుగు, అవమానము ఐదు. ఈ విధంగా vruschika rasi వారి యొక్క ఆదాయ వ్యయములు ఉన్నాయి. వీరి జాతక లక్షణాలు కనుక గమనించినట్లయితే వీరు వేద బ్రాహ్మణులను, సాధు సత్పురుషులను పూజించేటువంటి వారు. అలాగే మంచి లక్షణాలు, విశాలముగు మరి వక్షస్థలం కలిగినటువంటి వారు, స్థూలమైనటువంటి తొడలు కలిగినటువంటి వారు, బలమైనటువంటి మోకాళ్ళు కలిగినటువంటి వారు, అలాగే తల్లిదండ్రులను గురువులను విడిచిపెట్టని వారు, బాల్యమందు అనారోగ్యపరులుగా ఉంటారు. అలాగే వివిధ రంగాలలో ఉన్నటువంటి వాళ్ళు కానివ్వండి, రాజకీయ నాయకులతో కానివ్వండి, మంచి పరిచయాలు ఉంటాయి. అలాగే శీఘ్రమైనటువంటి కోపం ఉంటుంది. మరి వీరు విశేషంగా పనులలో నేర్పరిగా చెప్పుకోవచ్చును, కార్యశూరులుగా చెప్పుకోవచ్చును. మరి విశేషంగా రియల్ ఎస్టేట్ రంగం కానివ్వండి, అలాగే మరి విశేషంగా భూ సంబంధితమైనటువంటి లావాదేవీల్లో కానివ్వండి చాకచక్యంగా వ్యవహరిస్తారు. బాగా ధన సముపార్జన చేయడానికి అవకాశం ఉంటుంది. ఇవి వీరి యొక్క జాతక లక్షణాదులు. ఇక ఈ vruschika rasi వారికి కనుక చూసుకున్నట్లయితే మరి ఈ సంవత్సరం గోచార ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి అని కనుక చూసుకున్నట్లయితే ప్రస్తుతానికి ఈ క్రోధినామ సంవత్సరము నుండి ముప్పైవ తారీఖు ఏప్రిల్ రెండు వేల ఇరవై నాలుగు వరకు కూడా గురువు ఆరవ స్థానంలో ఉంటున్నారు. తగు పూర్వకంగా ఏ విధమైనటువంటి ప్రతికూల పరిస్థితులు ఉన్నాయి అని కనుక చూసుకున్నట్లయితే దారాపుత్ర విరోధించ స్వజనే కలహం తదా చోరాగ్ని నృప్ర భీతిచ్చ షష్టమాస్తే భవేద్గురవు అనేటువంటి శాస్త్రవచనం రీత్యా బంధు మిత్రాదులతో ఏంటి విరోధాలు, గొడవలు సంభవించేటువంటి సూచనలు. అలాగే మరి విశేషంగా ఇంట్లో ఉన్నటువంటి వాళ్ళతో కూడా గొడవలు రావడము, ఒకరితో ఒకరికి పడకపోవడము, అలాగే శత్రువుల సంఖ్య పెరగడము, మనకు ధనము పోడగొట్టుకోవడం లేదా బంగారం పోగొట్టుకోవడం కానివ్వండి, అతి విలువైనటువంటి వస్తువులు కానివ్వండి చేజార్చుకోవడము, లేదైనా ఒక దగ్గర కుదవ పెట్టడం కానివ్వండి, ఇలాంటి రకమైనటువంటి ప్రతికూల పరిస్థితులు కలగజేస్తున్నాడు. అలాగే విశేషంగా కార్యహాని అంటే కార్యపూర్వకంగా కార్యభంగములు కలగజేస్తూ ఉన్నాడు. ఇవి ఈ విధంగా బృహస్పతి గ్రహము మరి ఆరవ స్థానంలో ఉండటం పూర్వకంగా ఈ విధమైనటువంటి ఫలితాలు కలుగుతున్నాయి. ఇక తదుపరి మే ఒకటవ తారీఖున నుండి గురువు ఏమిటి సప్తమ స్థానంలోకి అనగా ఏడవ స్థానంలో ఉండటం పూర్వకంగా రావడం పూర్వకంగా శుభ ఫలితాలను కలుగజేస్తున్నాడు. ఏమిటయ్యా? రాజదర్శనం ఆరోగ్యం గాంభీర్యం గాత్రభూషణం అభీష్ట కార్య సిద్ధిశ్చ సప్తమాస్తే భవేత్ గురువు అనేటువంటి శాస్త్రవచనం రీత్యా రాజకీయ రంగాలలో ఉన్నటువంటి వారు కానివ్వండి, మరి అలాగే వ్యాపార సంస్థ యజమానులు కానివ్వండి, ప్రభుత్వ ఉన్నత ఉద్యోగులు కానివ్వండి, మరి ప్రైవేటు పరమైనటువంటి ఉద్యోగులు కానివ్వండి, వీళ్ళ పైన ఉన్నటువంటి వారి యొక్క మన్ననలను పొందుతారు. పై స్థాయి అధికారుల యొక్క మన్ననలు, ఉన్నత స్థాయి అధికారులతో మంచి ప్రశంసలు పొందుతారు. రాజకీయ వ్యవహారంలో ఉన్నటువంటి వారికి జయం కలుగుతుంది. అలాగే ఎవరైతే అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నటువంటి వారికి ఉన్నారో వారికి ఉపశమనం కలుగుతుంది. మరి చాలా తేజస్సు పెరుగుతుంది, ముఖంలో వర్చస్సు పెరుగుతుంది. అనుకున్నటువంటి పనులు దిగ్విజయంగా పూర్తి చేస్తారు. మరి మనసులో ఏవైతే పనులు అనుకున్నారో అవి తప్పకుండా పూర్తి చేస్తారు. కార్యాన్ని ఎట్టి పరిస్థితులలో సాధించుకొని వస్తారు. అలాగే ఉద్యోగం కోసం ప్రయత్నం చేసేటువంటి నిరుద్యోగులకు తప్పకుండా ఉద్యోగ ప్రాప్తి కలుగుతుంది, మంచి ఉద్యోగం వస్తుంది. వివాహం కాని వారికి వివాహం అవుతుంది. సంతానపరమైనటువంటి సమస్యలతో ఉన్నటువంటి భార్యాభర్తలు ఎవరైతే ఉన్నారో వారికి చక్కటి సత్సంతాన యోగదాయకమైనటువంటి శుభవార్త వింటారు. ఇక వ్యాపారస్తులకు యోగకారకంగా ఉంటుంది. విద్యార్థిని విద్యార్థులకు చాలా యోగకారకంగా ఉంటుంది. అందరికీ కూడా ముఖ్యంగా ఈ మే ఒకటవ తారీఖు నుండి గురు బలం పెరగడం పూర్వకంగా అభీష్ట కార్యసిద్ధి అనేటువంటిది తప్పకుండా లభిస్తుంది. ఇక ఈ సంవత్సరం vruschika rasi వారికి ఏమిటి, శనేశ్వర భగవానుడు కనుక చూసుకున్నట్లయితే ఏ స్థానంలో ఉన్నారు అని కనుక చూసుకున్నట్లయితే చతుర్థ స్థానం అర్ధాష్టమ శని అని చెప్పి పిలుస్తారు. ఈ అర్ధాష్టమ శనిలో ఏమిటి vruschika rasi వారికి శనేశ్వర భగవానుడు కలుగజేసేటువంటి ప్రతికూల పరిస్థితులు ఏమిటయ్యా అని కనుక చూసుకున్నట్లయితే వాతశూల మనస్తాపం జ్ఞాతివాస కలాపకం ప్రసూతి దేహ పీడంచ సూర్యపుత్ర చతుర్థ స్థానకే శనౌ అనేటువంటి శాస్త్రవచనం రీత్యా శుభ కార్యక్రమాలు అనేటువంటిది చేయడం పూర్వకంగా ఏమిటి అని అంటే ధన వ్యయం అనేటువంటిది కలగడము, శరీరంలో వాత రోగము ప్రవేశించడము, భయం భయం ఆందోళన కలిగినట్టుగా మనస్తాపం చెందడము, అలాగే ఏమిటి విశేషంగా మన బంధుమిత్రాదులతో కొద్దిపాటి కలహాల పూర్వకంగా మనస్తాపం చెందడం, అలాగే ఆ ఉద్యోగం చేసేటువంటి వాళ్ళలో ఉద్యోగ పై స్థాయి అధికారుల ఆ రీత్యా కొద్దిగా ఆ పని ఒత్తిడి పూర్వకంగా కానివ్వండి, అలాగే వర్క్ ప్రెషర్ రీత్యా మనస్తాపం అనేటువంటిది చెందడం, అలాగే భార్యాభర్తల మధ్యలో కొన్ని సంతానపరమైనటువంటి వాటి రీత్యా, సంతానపరంగా అంటే పిల్లల రీత్యా ముఖ్యంగా ఏమిటి ఇంట్లో కొద్దిపాటి మనస్తాపములు కలగడము, ఇలాంటి, అలాగే గృహస్థానంలో ముఖ్యంగా కొన్ని ఇబ్బందికర పరిస్థితులు ఏర్పడము, ఆ బయటికి పోయి ధనము సంపాదించుకొని వచ్చినప్పటికీ కార్యములు సాధించుకొని వచ్చినప్పటికీ కూడా ఇంట్లో కొద్ది అశాంతికర వాతావరణం ఏర్పడడం పూర్వకంగా ఈ వృశ్చిక రాశి వారు ఏమిటి గృహంలో మానసిక ప్రశాంతత కోల్పోతుంటారు. అలాగే అనుకున్నటువంటి సమయానికి ఏమిటి డబ్బు మనం ఇచ్చినటువంటి వాళ్ళు మనకి తిరిగి ఇవ్వకపోవడం పూర్వకంగా ఇబ్బందికర పరిస్థితి ఏర్పడుతున్నాయి. అలాగే ఆ అనారోగ్య సమస్యలు తలెత్తేటువంటి సూచనలు ఉన్నాయి. అనుకోని విధంగా కొన్ని వాహనాదుల పూర్వకంగా ఇబ్బందికర వాతావరణం, అలాగే ప్రయాణాదుల పూర్వకంగా ఇబ్బందికర పరిస్థితులు ఏర్పడుతున్నాయి. కాబట్టి ఈ వృశ్చిక రాశి వారు ముఖ్యంగా శనేశ్వరుడి యొక్క అనుగ్రహం పొందండి. ఇది పొందడానికై చక్కగా శనిగ్రహ ధ్యాన శ్లోకాన్ని పఠిస్తూ ఉండండి. మరి విశేషంగా ఈ ఆ వృశ్చిక రాశి వారు అర్ధాష్టమి శనిలో సంచారం పూర్వకంగా శత్రువుల యొక్క బెడద కూడా ఎక్కువగా ఉంటుంది, శత్రువుల సంఖ్య పెరుగుతుంది. కాబట్టి తగు పూర్వకంగా ఈ వృశ్చిక రాశి వారు ముఖ్యంగా దుర్గాదేవి అమ్మవారి యొక్క ఆరాధన, అలాగే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క ఆరాధన చేయండి. ప్రతి నిత్యమును కూడా వీరి యొక్క స్మరణ చేసుకోండి, దుర్గాదేవి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి స్మరణ. అలాగే విశేషంగా దుర్గా దేవాలయంలో ఒకసారి కుంకుమార్చన నిర్వహించి ఆ కుంకుమ ప్రతి నిత్యము కూడా బొట్టులాగా ధరించినట్లయితే శత్రువుల బెడద తగ్గిపోతుంది. అలాగే కార్యం, అలాగే కొద్ది మానసిక పరమైనటువంటి సమస్యలు తొలగిపోతాయి, అనుకూలంగా ఉంటారు. అలాగే ఇక శనేశ్వరుడి యొక్క అనుగ్రహం పొందడానికి ఈ వీళ్ళు అర్ధాష్టమ శనిలో ఉన్నారు కాబట్టి విశేషంగా ప్రతి నిత్యమును కూడా శనిగ్రహ ధ్యాన శ్లోకాన్ని పఠించడము, శనివారం రోజున శనికి తైలాభిషేకం చేపించి నువ్వులతో అర్చించడం, నీలి రంగు పుష్పాలతో అర్చించడం, నువ్వుల నూనెలో నల్ల ఒత్తి వేసి దీపారాధన చేసుకోవడం పూర్వకంగా శనిగ్రహం శాంతి చెందుతుంది. అలాగే శనివారం రోజున బ్రాహ్మణోత్తముడికి విశేషంగా నల్లని రంగు గల వస్త్రము, కేజింబావు నల్ల నువ్వులు దానం చేయండి. మరి ఏదైనా ఒక శివాలయంలో చక్కగా అన్న సంతర్పణ కార్యక్రమం నిర్వహించి శనివారం రోజున విశేషంగా అక్కడ స్వామివారికి ఎవరికి శివుడికి చక్కగా అభిషేకం నిర్వహించి ఆ రోజున అన్నప్రసాద వితరణ చేయడం పూర్వకంగా, అలాగే అక్కడ వచ్చినటువంటి వాళ్ళకి నలుపు రంగు గల తమకు తోచినటువంటి వస్త్రాలు కానివ్వండి, నలుపు రంగు గల పళ్ళు కానివ్వండి, పిండి పదార్థాలు కానివ్వండి పంచండి. ఆ విధంగా చేయడం పూర్వక పూర్వకంగా ఏమిటంటే శని యొక్క ప్రభావం తగ్గి ప్రతికూల పరిస్థితుల నుండి అనుకూల పరిస్థితులు అనేటువంటివి ఏర్పడతాయి. అలాగే ఆంజనేయ స్వామి వారి ఆరాధన కూడా చేసుకున్నట్లయితే, ఆ స్వామివారి యొక్క నామజపం కూడా చేసుకున్నట్లయితే శని పీడ పరిహారం అవుతుంది. మరి ఈ విధంగా చేసుకున్నట్లయితే ఉత్తమ ఫలితాలు పొందుతారు. ఇక ప్రతి నిత్యము కూడా ఈ రాశి వారు పఠించే నామజపం ఏమిటి అనగా విశేషంగా ఓం నారాయణాయ నారసింహాయ నమః, ఓం నారాయణాయ నారసింహాయ నమః అనేటువంటి నామాన్ని ప్రతి నిత్యం జపించండి. ఉత్తమోత్తమ ఫలితాలను పొందండి. నమస్కారం.